ఇంగ్లాండ్తో వన్డే సిరీస్ను ఘనంగా ఆరంభించిన టీమిండియా ఇప్పుడు సిరీస్ విజయంపై కన్నేసింది. కటక్ వేదికగా ఆదివారం జరగబోయే రెండో వన్డేలోనూ భారత్ ఫేవరెట్గా బరిలోకి దిగుతోంది. ఈ మ్యాచ్ కోసం భారత తుది జట్టులో మార్పులు జరగనున్నాయి. మోకాలి గాయంతో తొలి వన్డేకు దూరమైన విరాట్ కోహ్లీ జట్టులోకి తిరిగి రానున్నాడు. దీంతో జైస్వాల్, శ్రేయస్ అయ్యర్లలో ఒకరిపై వేటు పడడం ఖాయమని చెప్పొచ్చు. నాగ్పూర్లోని వన్డేలో అరంగేట్రం చేసిన జైస్వాల్ 15 పరుగులకు అవుట్ అయ్యాడు. కానీ శ్రేయస్ అయ్యర్ మాత్రం మెరుపు హాఫ్ సెంచరీతో అదరగొట్టాడు. దీని ప్రకారం చూసుకుంటే జైస్వాల్ను తప్పిస్తారని భావిస్తున్నారు. ఇప్పుడు రోహిత్తో కలిసి శుభ్మన్ గిల్ ఇన్నింగ్స్ ఆరంభిస్తాడు. కోహ్లీ వన్ డౌన్లో రానుండగా శ్రేయస్ అయ్యర్ నాలుగో స్థానంలో ఆడతాడు. మిగతా లైనప్లో పెద్దగా మార్పులు జరిగే అవకాశం లేదు. వికెట్ కీపర్గా కేఎల్ రాహులే కొనసాగనున్నాడు. ఆల్రౌండర్లుగా హార్దిక్ పాండ్యా, జడేజా, అక్షర్ పటేల్ కొనసాగుతారు. ఏకైక స్పిన్నర్గా కుల్దీప్ యాదవ్కు తుది జట్టులో స్థానం గ్యారంటీ. లెఫ్ట్ రైట్ కాంబినేషన్ కోసం అక్షర్ పటేల్ను అప్ the order ఆడించనున్నారు. బౌలింగ్ విభాగంలో వరుణ్ చక్రవర్తిని ఆడించాలనుకుంటే కుల్దీప్ యాదవ్ను పక్కన పెడతారు. మహమ్మద్ షమీకి రెస్ట్ ఇస్తే అర్షదీప్ సింగ్ తుది జట్టులోకి వస్తాడు. కానీ బౌలింగ్ విభాగాన్ని మార్చే అవకాశాలు పెద్దగా లేవు. ఛాంపియన్స్ ట్రోఫీ కోసం ప్రయోగాలు చేయాలని భావిస్తే మాత్రం రిషబ్ పంత్ను కూడా ఆడించవచ్చు. అప్పుడు ఒక బౌలర్ను తప్పించాల్సి ఉంటుంది. కాగా కటక్ పిచ్ పరిస్థితిని చూస్తే ముగ్గురు స్పిన్నర్లతో ఆడే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. అందుకే తుది జట్టులో కోహ్లీ ఎంట్రీ తప్పిస్తే వేరే మార్పులు చోటు చేసుకునే పరిస్థితి కనిపించడం లేదు. మరోవైపు సిరీస్ చేజారకుండా ఉండాలంటే ఇంగ్లాండ్ ఈ మ్యాచ్లో గెలిచి తీరాలి. ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు ఇంగ్లాండ్కు కూడా ఈ సిరీస్ కీలకంగా మారింది. మెగా టోర్నీకి జట్టు కూర్పును సెట్ చేసుకునేందుకు ఆ జట్టు కూడా ట్రై చేస్తోంది. సిరీస్ సమం చేయాలని ఇంగ్లాండ్ పట్టుదలగా ఉన్న నేపథ్యంలో కటక్లో హోరాహోరీ పోరు తప్పేలా లేదు.